ప్రభాస్ నటిస్తున్న the రాజా సాబ్ ట్రైలర్ గురించి హైప్ ఆకాశాన్ని తాకుతోంది. హర్రర్ ఫ్యాంటసీ జోనర్ లో రూపొందుతున్న ఈ చిత్రం సంక్రాంతి సీజన్ లో రిలీజ్ కానుంది. ట్రైలర్ విడుదలపై ఆసక్తి రేకెత్తిస్తోంది. ఈ సినిమా గురించి పూర్తి వివరాలు చూద్దాం.
The రాజా సాబ్ horror fantasy థ్రిల్లర్గా ప్రభాస్ అభిమానులకు విజువల్ ట్రీట్ ఇవ్వనుంది. మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో నిధి అగర్వాల్, మాళవికా మోహనన్ కీలక పాత్రల్లో కనిపిస్తున్నారు. టీజర్ ఇప్పటికే అంచనాలను పెంచగా అక్టోబర్లో ఫస్ట్ ట్రైలర్ విడుదల కానుంది. థమన్ సంగీతం సినిమాకు హైలైట్గా నిలుస్తుంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో రూపొందుతున్న ఈ చిత్రం సంక్రాంతి 2026లో థియేటర్లలో సందడి చేయనుంది. ప్రభాస్ స్టైలిష్ లుక్, థ్రిల్లింగ్ కథనం అభిమానులను ఆకర్షిస్తుంది.
చచ్చే వరకు చేయవద్దు.
రామ్ పోతినేని ఆంధ్ర కింగ్ తాలూకా నుంచి రెండో సింగిల్ సెప్టెంబర్ 8న విడుదల కానుంది. యూత్ఫుల్ ఎనర్జీతో నిండిన ఈ పాట అభిమానులను ఆకట్టుకోనుంది. కాలేజ్ లైఫ్ వైబ్ తో ఈ సాంగ్ ఎలాంటి సందడి చేస్తుంది? పూర్తి వివరాలు చూద్దాం.
ఆంధ్ర కింగ్ తాలూకా రొమాంటిక్ ఎంటర్టైనర్గా రామ్ పోతినేని అభిమానులను అలరించనుంది. మహేష్ బాబు పి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో భాగ్యశ్రీ బోర్సే, ఉపేంద్ర కీలక పాత్రలో నటిస్తున్నారు. వివేక్ మెర్విన్ సంగీతం సినిమాకు బలం. రెండో సింగిల్ పప్పీ షేమ్ యూత్ను ఆకర్షిస్తుంది. ఈ సాంగ్ సెప్టెంబర్ 8వ తేదీన విడుదల కానుంది. ఈ సినిమా మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో నవంబర్ 28న రిలీజ్ కానుంది. నెట్ఫ్లిక్స్ ఓటీటీ రైట్స్ సొంతం చేసుకుంది. రామ్ డాన్స్ ఎనర్జీతో ఈ పాట చార్ట్ బస్టర్ అవుతుందని టాక్.
మహేష్ బాబు రాజమౌళి కాంబోలో SSMB 29 hype ఆకాశాన్ని తాకుతోంది. గ్లోబల్ స్కేల్లో రూపొందుతున్న ఈ చిత్రం గురించి ఊహాగానాలు షికారు చేస్తున్నాయి. నవంబర్లో ప్రెస్ మీట్ లో కీలక అప్డేట్స్ రానున్నాయి. ఈ సినిమా గురించి వివరాలు చూద్దాం.
SSMB 29 భారతీయ సినిమా స్థాయిని అంతర్జాతీయంగా చాటనుంది. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు స్టైలిష్ లుక్తో అభిమానులను ఆకర్షిస్తున్నారు. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. 1200 కోట్ల బడ్జెట్ రూమర్స్ ను టీం ఖండించింది. ఒకే భాగంగా రూపొందుతున్న ఈ చిత్రం సీక్వెల్ అవకాశాన్ని మాత్రం సస్పెన్స్ గా ఉంచింది. సినిమా రిజల్ట్ను బట్టి సీక్వెల్ ప్లానింగ్ ఉంటుందట. కేఎల్ నారాయణ నిర్మాణంలో ఈ సినిమా భారీ స్కేల్లో తెరకెక్కుతుంది. నవంబర్ ప్రెస్ మీట్లో కథ, లుక్ ఇంకా పూర్తి వివరాలు వెల్లడి కానున్నాయి.
మారిపోయే లోకం, చెడ్డోళ్ళంతా ఏకం, నాజుకైనా నా.